అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part one eleven. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu three twenty eight. ఆది మూలమేది యాధారమెయ్యది సోది జెప్పదరమే సుద్దులరసి తోడులేకలోని తుల్యం గనుమయా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: సృష్టికి మూలము ఆధారము తెలియుట కష్టము. భవిష్యత్తు ఎవడు కనుగొనలేడు. ఆత్మబుద్ధి దైవస్వరూపమును చూడవలెను. Vemana Padyalu three twenty nine. Adishakti గూడి యనుభవించడి యోగి వేద విద్య మరిగి విడువబోడు సాధువృత్తి తగిలి స్థైర్యంబునందురా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: ఆదిశక్తితో ఆత్మ పెనవేసుకొన్ననాడు యోగి అయి వేదాభ్యాసం చేసి సాధు ప్రవృత్తితో స్థిరబుద్ధి గలవాడై విరాజిల్లును. Vemana Padyalu three thirty. ఆది సోమ భౌములల బుధ నిర్జర గురుల శుక్ర శనుల గురుతుగాగ నేడు దినములైన నిలనొక్క దివసమే విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: ఏడు వారములు గ్రహములకు గుర్తులుగా గమనించవలెను. వారమునకు ఏడు రోజులు. To be continued. Thank you for watching and your support. శివార్పణం.